پڙه لئي جي ٿو ها ماذر باوندڙو ناهي ڏينهي جاءِ ڳڏڻا

సందర్భంగా కలెక్టరేట్ నుంచి ర్యాలీ ఒకటి ప్రారంభించడం జరిగింది సో మనకు తెలిసిందే మన జిల్లాలో మదనపల్లిలో వచ్చేసి మదనపల్లి సిల్క్ శారీస్ చాలా ఫేమస్ సో గత సంవత్సరం మనకు ఓడి ఓపి కింద కూడా అవార్డు వచ్చింది సో వీటిని ప్రమోట్ చేయడానికి ప్రజల్లో చేరిత వస్త్రాల పట్ల అవగాహన కల్పించడానికి వాటి యొక్క ప్రాముఖ్యత చారిత్రక ప్రాముఖ్యత ఇవన్నీ కల్పించడానికి ఈరోజు మనం ఇక్కడ కలెక్టరేట్ నుంచి ర్యాలీ తీయడం జరిగింది థ్యాంక్ యూ